విచిత్రపురి. మందగిరిలో వెంకటయ్య అనే యువకుడు ఉండేవాడు. అతని చిన్నతనంలో వాళ్ళ నాయనమ్మ మందగిరికి పడమటి దిక్కుగా విచిత్రపురి అనే ఊరు ఉన్నదని, ఆ ఊరిలో ఉండే వారందరికీ అతీత శక్తులు ఉంటాయని చెబుతూ ఉండేది. విచిత్రపురి గురించి నాయనమ్మ చెప్పిన మాటలు వెంకటయ్య మనసులో బాగా నాటుకున్నాయి. వెంకటయ్య పెద్దవాడయ్యాడు. అతని నాయనమ్మ ఏనాడో పోయింది. ఆవిడ చెప్పిన విచిత్రపురి గురించి వివరాలు తెలుసుకోవాలని వెంకటయ్య ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ ఫలితం లేకపోయింది. అలాంటి ఊరు ఉన్నట్టు ఒక్కరికి తెలియదు. అటువంటి ఊరు ఉండటం అసంభవమని కూడా అనేక మంది అన్నారు. అయినా వెంకటయ్యకు విచిత్రపురి ఎక్కడో ఉండి ఉంటుందన్న నమ్మకం పూర్తిగా పోలేదు. ఒకరోజు వెంకటయ్య ఏదో పని మీద దూర గ్రామానికి వెళ్ళి తిరిగి వస్తూ బ్రహ్మాండమైన గాలివానలో చిక్కుకుని దారి తప్పాడు. పోగా పోగా ఏదో ఊరు వచ్చింది. వెంకటయ్య దారి వెంట పోతున్న ఒక మనిషిని ఆపి, బాబూ, ఇది ఏ ఊరు అని అడిగాడు. విచిత్రపురి అన్నాడా మనిషి. వెంకటయ్యకు చాలా సంతోషం కలిగింది. అలాంటి ఊరు లేదని ఎంతమంది చెప్పినా అతనికి నమ్మకం పోలేదు. ఆ నమ్మకం నిజమయ్యింది. విచిత్రపురి అనేది ఉన్నది. తాను ఆ ఊళ్ళో ఉన్నాడు. గొప్ప విజయం సాధించినంత ఆనందంతో వెంకటయ్య వీధి వెంబడి నడుస్తూ ఉండగా ఒక దుకాణంలో అరటిపళ్ళు కనిపించాయి. వాటిని చూడగానే అతనికి అమితమైన ఆకలి వేసింది. అతను దుకాణం దగ్గరికి వెళ్ళి ఒక రూపాయికు అరటిపళ్ళు అడిగి తీసుకుని తిని డబ్బులు ఇయ్యటం మరిచిపోయి అక్కడి నుంచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక తాను పళ్లకు డబ్బు ఇయ్యటం మరిచిన సంగతి గుర్తుకొచ్చి వెనక్కి తిరిగి వెళ్ళి దుకాణం వానికి క్షమాపణ చెప్పుకుని డబ్బు తీయటానికి జేబులో చెయ్యి పెట్టుకున్నాడు. కానీ దుకాణం వాడు వెంకటయ్య కేసి నవ్వుతూ చూసి, మీరు తిన్న పళ్లకు డబ్బు ముట్టిందిలేండి, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. వెంకటయ్య ఆశ్చర్యంగా తన జేబులో ఉన్న డబ్బు లెక్క చూసుకుంటే ఒక రూపాయి తక్కువ ఉన్నది. తనకు గుర్తు లేకుండానే తాను దుకాణం వాడికి రూపాయి ఇచ్చి ఉండాలి అనుకున్నాడు వెంకటయ్య. అక్కడి నుంచి కదిలి ముందుకు నడుస్తూ ఉండగా వెంకటయ్యకు ఒక మనిషి ఒక మనిషి కాలు మోసుకుపోతూ కనిపించాడు. వెంకటయ్య ఆ మనిషిని, ఆ కాలు ఏం చేస్తావు అని అడిగాడు. ఆ కాలు తన తమ్ముడిది అని, దాని మీద వ్రణం లేచిందని, శస్త్రచికిత్స కోసం ఆ కాలును వైద్యుడి దగ్గరికి తీసుకుపోతున్నానని అన్నాడు. వెంకటయ్యకు ఒక్కసారిగా తన శరీరమంతా చలువలు కమ్మినట్టు అయ్యింది. అతను ఆ మనిషి వెనకగా వెళ్ళి జరిగినదంతా చూశాడు. ఆ మనిషి ఆ కాలును వైద్యుడి వద్దకు తీసుకుపోయాడు. వైద్యుడు వ్రణానికి శస్త్రచికిత్స చేసి మందు వేసి కట్టుకట్టాడు. ఆ మనిషి ఆ కాలును తీసుకుని తన ఇంటికి వెళ్ళి మంచంలో ఉన్న తన తమ్ముడికి ఆ కాలు తగిలించాడు. వెంటనే ఆ తమ్ముడు లేచి గదిలో కాసేపు అటు ఇటు నడిచి తృప్తి పడ్డట్టు కనిపించాడు.
వెంకటయ్య అంతులేని ఆశ్చర్యంతో ఆ వ్యక్తికి తన సంగతి చెప్పుకున్నాడు. వెంకటయ్య ఊరికి కొత్త అని తెలిసి ఆ అన్నదమ్ములు అతన్ని ఆ రాత్రికి తమ ఇంట అతిథిగా ఉండమన్నారు. ఆ రాత్రి వెంకటయ్యకు చక్కని సదుపాయాలు జరిగాయి. భోజనం చేసి పడుకునే ముందు అతను తనకు ఆతిథ్యం ఇచ్చిన వారితో మాట్లాడుతూ కూర్చున్నాడు. ఆ సమయంలో అన్న కంటిలో ఏదో పడింది. అది గమనించిన వెంకటయ్య, నేను కంటిలో ఊత్తానుండండి అన్నాడు. ఎందుకండి అంటూ అన్న తన కనుగుడ్డును పైకి తీసి దాన్ని అటూ ఇటూ తిప్పి నలకను చూసి దాన్ని తుడిచేసి కనుగుడ్డు మళ్ళీ యథాస్థానంలో పెట్టుకుని ఏమీ జరగనట్టు సంభాషణ కొనసాగించాడు. మర్నాడు తెల్లవారుతూనే వెంకటయ్యకు ఆ ఊరు వదిలిపోవాలని అనిపించింది. అక్కడి వాళ్లను చూస్తే అతనికేదో దడగా ఉంది. కానీ అన్నదమ్ములు మరికొన్నాళ్ళు ఉండమని బలవంతం చేశారు. లేదులేండి, వెళ్ళాలి, తొందర పనులున్నాయి అంటూ వెంకటయ్య వాళ్లను దారి అడుగుదామనుకుంటూ ఉండగా వాళ్ళు కోపంగా, సరే అయితే వెళ్ళు అన్నారు. మరుక్షణం వెంకటయ్య తన ఇంటి ముందున్నాడు. అతను ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా తన అనుభవం నిజమో భ్రమో తెలియలేదు. కథ సమాప్తం. బీర్బల్ కథ. ఎత్తుకు పై ఎత్తు. సమయస్ఫూర్తితో, చమత్కార సంభాషణతో, వివేకవంతమైన సలహాలతో అక్బర్ చక్రవర్తి అభిమానాన్ని చూరగొన్న బీర్బల్ అంటే ఆస్థానోద్యోగులు కొందరు అసూయపడేవారు. బీర్బల్ను చక్రవర్తి అభిమానానికి దూరం చేయాలని ఆశించేవారు. ముఖ్యంగా ఆస్థాన వైద్యుడు హకీం జలీం ఖాన్. అతడి సన్నిహిత మిత్రులు బీర్బల్ను ఎలాగైనా ఆస్థానం నుంచి తొలగించాలని సరైన అవకాశం కోసం ఎదురు చూడసాగారు. ఇలా ఉండగా అక్బర్ చక్రవర్తికి ఉన్నట్టుండి జ్వరం రావడంతో ఆస్థాన వైద్యుడి కోసం కబురు చేశాడు. వైద్యుడు ఔషధాలను తీసుకుని ఇంటి నుంచి బయలుదేరుతూ ఉండగా హడావిడిగా వచ్చిన అతని మిత్రులు, మనం ఎదురు చూసిన అవకాశం రానే వచ్చింది, దీనిని జార విడుచుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. మేము చెప్పినట్టు చేశావంటే ఆస్థానం నుంచి బీర్బల్ ఉద్వాసన ఖాయం అన్నారు. అలాగా, చాలా సంతోషం, ఏం చేయాలో చెప్పండి మరి అని అడిగాడు వైద్యుడు ఉత్సాహంగా. వారిలో వృద్ధుడైన ఒక రాజోద్యోగి వైద్యుడి దగ్గరికి వెళ్లి చెవిలో ఏదో రహస్యంగా చెప్పాడు. ఆ మాట వినగానే వైద్యుడి కళ్ళు ఆనందంతో విప్పారాయి. ఉత్సాహంగా రాజదర్శనానికి బయలుదేరాడు. చక్రవర్తి కంబళి కప్పుకుని పడకపై పడుకున్నాడు. ఆయన్ను చాలాసేపు రకరకాలుగా పరీక్షించిన హకీం ఆయనకేం పెద్ద జబ్బు లేదని, కావలసినదల్లా కొన్ని రోజుల పాటు విశ్రాంతి మాత్రమేనని గ్రహించాడు. అయినా అసలు సంగతిని బయట పెట్టకుండా, ఇది చాలా తీవ్రమైన వ్యాధి ఆలంపన, దీనికి నా దగ్గర చక్కటి ఔషధం ఉన్నది అని చెప్పి కొంతసేపు ఆగి, ఈ భస్మాన్ని ఎద్దుపాలతో కలిపి తీసుకుంటే త్వరగా పనిచేస్తుంది.
ఏమిటి, ఎద్దుపాలతోనా అని ఆశ్చర్యపోయాడు చక్రవర్తి నమ్మలేనట్టు. అవును ఆలంపన, కనుగొనటం కష్టమే గాని కొన్ని ఎద్దులు పాలిస్తాయి అన్నాడు వైద్యుడు గుంభనంగా. అలా పాలిచ్చే ఎద్దును ఎవరు కనుగొనగలరు అని అడిగాడు చక్రవర్తి. ఆ పని బీర్బల్ చేయగలడు ప్రభు. అతడు చాలా తెలివైనవాడు, ప్రభువుల అభిమానం పొందినవాడు కదా అన్నాడు వైద్యుడు. బీర్బలా? నిజంగానే అతడి పని చేయగలడంటావా అని అడిగాడు చక్రవర్తి. అవును, ఈ పని బీర్బల్ మాత్రమే చేయగలడు ప్రభు. నేను ఇచ్చే ఈ భస్మాన్ని ఎద్దుపాలతో కలిపి రోజుకు మూడు పూటలు సేవించండి. ఎద్దుపాలు దొరక్కపోతే ఆవు పాల అనుపానంతో తీసుకోవచ్చు. అయితే వ్యాధి నయం కావడానికి మరికొంత ఆలస్యమవుతుంది అని చెప్పి వైద్యుడు భస్మం సంచిని తీసి ఇచ్చి చక్రవర్తికి వంగి సలాం చేసి వెళ్ళిపోయాడు. చక్రవర్తి వెంటనే బీర్బల్ను పిలిపించాడు. బీర్బల్, ఆరోగ్యం ఎలా ఉంది ప్రభు అని పలకరిస్తూ వచ్చాడు. బాగాలేదు బీర్బల్, జ్వరం, ఒళ్ళంతా ఒక విధమైన పోట్లు. ఎద్దుపాల అనుపానంతో భస్మం తీసుకుంటే వ్యాధి త్వరగా నయమవుతుందని ఆస్థాన వైద్యుడు హకీం చెబుతున్నాడు అన్నాడు చక్రవర్తి. ఎద్దుపాల? వింతగా ఉందే, ఎద్దు పాలిస్తుందని ఎప్పుడూ వినలేదే అన్నాడు బీర్బల్. పాలిచ్చే ఎద్దులు అరుదుగా ఉంటాయని హకీం చెబుతున్నాడు. అయితే అవి ఉన్న చోటు తనకు తెలియదట. నువ్వు దాన్ని కనుగొని పాలు తేగలవని చెబుతున్నాడు అన్నాడు చక్రవర్తి. నేను ఎద్దు పాలు తేగలనని హకీం అనుకుంటున్నాడా అని అడిగాడు బీర్బల్. అవును బీర్బల్, నువ్వు నా కోసం ఆ పని చేసి పెట్టవు అన్నాడు చక్రవర్తి. హుజూర్, తమ కోసం నేను ఏమైనా చేయగలను. మీరు త్వరగా ఆరోగ్యవంతులు కావాలి. ఇప్పుడే ఆ పని మీద వెళతాను, సమయం వృధా చేయకూడదు కదా అంటూ నమస్కరించి బయలుదేరాడు. ఇంటికి వెళ్లే దారిలో బీర్బల్ తీవ్రంగా ఆలోచించి హకీం విసిరిన వల నుంచి బయటపడే పథకం సిద్ధం చేసుకున్నాడు. ఇంటికి వెళ్లి కూతుర్ను పిలిచి తన సమస్య చెప్పాడు. ఆ అమ్మాయి చాలా తెలివైనది. తెలివితేటలకు తగ్గ మాటకారితనం, ధైర్యం గల తండ్రికి తగ్గ కూతురు. ఎద్దుపాల గురించి ఎవరైనా విన్నారా అని ఆశ్చర్యపోయింది కూతురు. హకీం విన్నాడు, కాని కనుగొనలేడు. ఆ పని నాకు అప్పగించారు అన్నాడు బీర్బల్ నింపాదిగా. హకీంకు నువ్వంటే గిట్టదా? ఆయన నీ శత్రువా అని అడిగింది కూతురు. బీర్బల్ అవునన్నట్టు తల పంకిస్తూ, నువ్వొక పని చేయాలి అన్నాడు. ఏమిటి అన్నట్లు చూసింది కూతురు ఉత్సాహంగా. బీర్బల్ ఏం చేయాలో ఆమె చెవిలో చెప్పాడు. ఆనాటి అర్ధరాత్రి సమయంలో ఒక పెద్ద బట్టల మూట తీసుకుని నమ్మకస్తుడైన ఒక నౌకర్ను వెంటబెట్టుకుని బీర్బల్ కూతురు నది వద్దకు వెళ్ళింది. రాజభవనానికి సమీపంలో ఉన్న రేవు దగ్గరి బండ మీద బట్టలు ఉతకటం మొదలుపెట్టింది. బట్టలను ఒక్కొక్కటిగా తీసి నీళ్లలో తడిపి బండపై వేసి దభీ దభీమని కట్టెతో బాదుతూ నౌకరుతో బిగ్గరగా మాట్లాడసాగింది. నదీ తీరంలోని రాజభవనంలో చక్రవర్తి శయ్యాగృహం ఆ రేవుకు సమీపంలోనే ఉంది. ఆ ఇద్దరూ పుట్టించే శబ్దాలకు రాజుకు నిద్రాభంగమయ్యింది. చక్రవర్తి కోపంతో భటుణ్ణి పిలిచి, ఈ అపరాత్రి వేళ ఏమిటా శబ్దాలు? వెళ్ళి చూడు, వెంటనే వాళ్ళను అక్కడి నుంచి తరుము అని ఆజ్ఞాపించాడు. భటుడు హుటాహుటిగా వెళ్ళి బట్టలు ఉతుకుతున్న అమ్మాయిని చూసి, ఎవరమ్మాయి, ఇదేనా బట్టలు ఉతికే సమయం? పగలంతా ఏం చేశావు అని అడిగాడు ఈటెను పైకెత్తి. ఏం, నది పగల్లో మాత్రమే ప్రవహిస్తుందా అంటూ నవ్వుతూ ఆమె తల పైకెత్తి చూసింది. అనవసరంగా నాతో వాదించకు, చిక్కుల్లో పడగలవు అని హెచ్చరించాడు భటుడు. చిక్కుల్లో పడటమా? బట్టలు ఉతికినందుకు చిక్కుల్లో ఎందుకు పడతాను? ధర్మప్రభువులైన షెహన్షా పాలన జరుగుతున్నది అన్నదా అమ్మాయి. నువ్వు చేసే శబ్దం వల్ల చక్రవర్తి గారికి నిద్రాభంగమయ్యింది అన్నాడు భటుడు గద్దిస్తున్నట్టు. శబ్దం రాకుండా నువ్వు బట్టలు ఉతకగలవా అని అడిగిందా అమ్మాయి. ఎవరు నువ్వు అని అడిగాడు భటుడు కోపంగా. ఆడపిల్లను అన్నదామె. మొదట మీ తండ్రిని పిలిచి నీకు కాస్త బుద్ధి నేర్పమని చెప్పాలి. నువ్వు ఎవరి కూతురువో చెప్పు అన్నాడు భటుడు. మా తండ్రి కూతుర్ని అన్నదా అమ్మాయి. నోర్మొయ్, ఇలా పని కాదు. చక్రవర్తి దగ్గరికి వెళ్దాంరా, ఆయనే నీకు తగిన బుద్ధి చెప్పగలరు. నీ పొగరబోతు ధోరణి చూస్తుంటే చీకటి కొట్టు వాసం తప్పదులాగుంది అంటూ బయలుదేరాడు భటుడు. ఏమాత్రం భయపడకుండా ఆ అమ్మాయి భటుడి వెంట చక్రవర్తి దగ్గరకు వెళ్ళింది. భటుడు చక్రవర్తికి వంగి నమస్కరించి సంగతి చెప్పాడు. అర్ధరాత్రి వేళ బట్టలెందుకు ఉతుకుతున్నావు అని అడిగాడు చక్రవర్తి. ఈ సాయంకాలమే మా నాన్న అందమైన మగబిడ్డను ప్రసవించారు షెహన్షా అని సమాధానమిచ్చిందా అమ్మాయి. ఏమిటా అసంబద్ధ ప్రేలాపన అంటూ ఉరిమాడు చక్రవర్తి. నాన్నకు కానుపు చూసి శిశువును శుభ్రం చేయడానికే పొద్దంతా సరిపోయింది అన్న ఆమె మాటలకు అడ్డుపడి, నాన్నకు కానుపు చూసావా, ఏమిటి నువ్వంటున్నది అని అడిగాడు చక్రవర్తి. అవును షెహన్షా అన్నదా అమ్మాయి అమాయకంగా. మీ అమ్మ అని చెప్పడానికి బదులు పొరపాటున నాన్న ప్రసవించాడని అంటున్నావు అంతే కదా అని అడిగాడు చక్రవర్తి. లేదు ప్రభు, మా నాన్నే మగబిడ్డను ప్రసవించారు అన్నదా అమ్మాయి చిన్నగా నవ్వుతూ. నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ చక్రవర్తి పిడికిలి బిగించి పక్కనున్న బల్లను గట్టిగా గుద్దాడు పట్టరాని కోపంతో. లేదు ప్రభు, నేను నిజమే చెబుతున్నాను, అక్షరాల నిజం అన్నదా అమ్మాయి దృఢమైన కంఠస్వరంతో. మగవాడు ప్రసవించాడని నమ్మమంటున్నావు, మనం ఏ వింత లోకంలో నివసిస్తున్నాం అంటూ ఉండగా చక్రవర్తి కనుబొమ్మలు ముడిపడ్డాయి.
ప్రభువులు క్షమించాలి, ఇదే లోకంలోనే కొన్ని వ్యాధులను ఎద్దుపాలు త్వరగా నయం చేస్తాయని విన్నాను. అది వింత కాదా అంటూ ఆ అమ్మాయి రాజుకేసి సూటిగా చూసింది. అంటే నువ్వు బీర్బల్ కూతురువన్నమాట అన్నాడు చక్రవర్తి. అవును ప్రభు, తమకు నిద్రాభంగం కలిగించినందుకు క్షమించండి. ఎద్దులు పాలిచ్చినప్పుడు మగవాళ్ళు పిల్లల్ని కంటారు, రాత్రులు ఎండలు కాస్తాయి అన్నది తల వంచి వినయంగా. నువ్వు చాలా తెలివైన అమ్మాయివి. ఇప్పటికే నువ్వు నాకు ఎద్దుపాలు తెచ్చి ఇచ్చేశావని మీ నాన్నకు తెలియజేయి అంటూ చక్రవర్తి బంగారు మొహరీల సంచిని తీసి ఆమె చేతికి అందించాడు. ఆమె వంగి నమస్కరించి అక్కడి నుంచి భవనం నుంచి వెలుపలికి నడిచింది. ఎద్దుపాలు చిచ్చి, జలీం ఖాన్కు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? బీర్బల్ను చిక్కుల్లో పడేయాలనుకుంటున్నాడా? ఆ సంగతి రేపు చూడాలి అనుకుంటూ చక్రవర్తి నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఆస్థాన వైద్యుడు హకీం జలీం ఖాన్కు మరీ చెడ్డ రోజుగా పరిణమించింది. కథ సమాప్తం. బేతాళ కథ చిరునాథుడి వితరణ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మునుముందు ఎలాగో గాని ఇప్పటి వరకు నీ స్థిరచిత్తం గురించి నాకు ఎలాంటి అనుమానమూ లేదు. కానీ మొదట ఏదో సాధించాలనుకునే కొందరు తీరా సాధించాక ఎలాంటి కారణం లేకుండానే దానిని చేజార్చుకుంటూ ఉంటారు. చిరునాథుడనే యువకుడు వెతుక్కుంటూ వచ్చిన అవకాశాన్ని శ్రమపడి సద్వినియోగం చేసుకుని అద్భుత నిధిని సాధించి ఆఖరికి దానిని పరుల పాలు చేయడానికి సంసిద్ధుడయ్యాడు. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సిరిపల్లెలో చిరునాథుడనే ఒక యువకుడుండేవాడు. ఒకనాడు ఆ ఊరొచ్చిన ఒక బైరాగి అతని చేయి చూసి, అదృష్టం నిన్ను వెతుక్కుని వస్తుంది అని చెప్పడంతో ఆ క్షణం నుంచి పని పాటుకు పోకుండా తనకు పట్టబోయే అదృష్టం గురించి కలలు కనసాగాడు చిరునాథుడు. అలా ఒకనాటి మధ్యాహ్నం వేళ అతడు గ్రామం పొలిమేరలోని రావి చెట్టు కింద కూర్చుని ఉండగా ఒక యువకుడు వచ్చి, ఐదేళ్ల పాటు నేను చెప్పిన ఇంట నా తరపున పనులు చేయడానికి సమ్మతించావంటే తరతరాలకు తరగని నిధి నీ వశమవుతుంది అన్నాడు. చిరునాథుడు అతడికేసి ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు ఆ వ్యక్తి తనను గురించి ఇలా చెప్పాడు. శ్రీపురానికి చెందిన ఆ యువకుడి పేరు ఆనందుడు. అతడొక యువతిని ఇష్టపడి పెళ్లి చేసుకుందామని ఆమె తండ్రిని అడిగితే ఆయన వెయ్యి వరహాలు కన్యాశుల్కం అడిగాడు. అంత డబ్బు తన వద్ద లేక ఆనందుడు ఆ ఊళ్ళో చాలా మందిని అప్పడిగాడు.
పేదవాడైన అతడికి ఎక్కడా చిల్లిగవ్వ అప్పు పుట్టలేదు. ఆఖరికి శకారుడనేవాడు తన ఇంట ఐదేళ్లు పనిచేస్తే అప్పిస్తానన్నాడు. ఆనందుడు ఆ ఇంట్లో పనికి కుదిరిన కొన్నాళ్లకే ఏదో వింత జబ్బు చేసి అతని ముఖం వికారంగా తయారయ్యింది. పెళ్లాడదామనుకున్న యువతి అతన్ని ఏవగించుకుని మరొకణ్ణి పెళ్లాడింది. దాంతో ఆనందుడికి జీవితం మీద విరక్తి పుట్టి దేశాటనకు బయలుదేరాడు. పని మానేసిపోతానన్న ఆనందుడితో శకారుడు, అప్పడిగావు, ఇస్తానన్నాను. డబ్బు తీసుకోవడం తీసుకోకపోవడం నీ ఇష్టం. అయితే అన్నమాట ప్రకారం నా ఇంట్లో పని చెయ్యి, లేకపోతే మాట తప్పిన పాపం వెంటాడి జీవితంలో ఏం చేసినా నీకు అచ్చిరాదు అని బెదిరించాడు. తిరిగి వచ్చినప్పుడు ఎలాగైనా మాట నిలుపుకుంటాను అని చెప్పి ఆనందుడు అక్కడి నుంచి బయలుదేరాడు. అతడు కొన్నాళ్లకు బృహదారణ్యం చేరుకుని తపోసంపన్నుడైన ప్రకాండుడికి పరిచర్యలు చేస్తూ గడిపి సమయం చూసి తన పరిస్థితిని వివరించి తనకు సన్యాసం ఇప్పించమని వేడుకున్నాడు. నీ విరక్తి తాత్కాలికం, సన్యసించటం అంత తేలిక కాదు. ప్రస్తుతానికి ఘనమంత్రం ఉపదేశిస్తాను. దాన్ని జపిస్తూ తపస్సు చేశావంటే నీకొక రహస్య నిధి గోచరిస్తుంది. దాన్ని ఏడాది పాటు సంరక్షిస్తూ నీ తపోదీక్ష కొనసాగించావంటే నీకు కలిగే అద్భుత శక్తులను ఉపయోగించి నీకు కావలసినవి పొందవచ్చు. అప్పటికీ విరక్తిభావం పోలేదంటే సన్యాసం స్వీకరించవచ్చు. అయితే ఏడాదిలోగా తొందరపడి నీ శక్తులను ఉపయోగించావో అనర్థం తప్పదు అని చెప్పి ప్రకాండుడు అతనికి ఘనమంత్రం ఉపదేశించాడు. ఆనందుడు ఆశ్రమం నిర్మించుకుని ఘనమంత్రం జపిస్తూ తపస్సు ప్రారంభించాడు. కొన్నాళ్లకు అతనికి దగ్గరలోని మర్రి చెట్టు తొర్రలో నిక్షిప్తమైన గొప్ప నిధి ఒకటి గోచరించింది. సరిగ్గా ఆ సమయంలోనే నీలాంబరి అనే యువతి అక్కడికి వచ్చింది. నీలాంబరి పేద కుటుంబంలో పుట్టింది. భోగభాగ్యాలపై మోజుపడే ఆమెను సుబోధుడనే పేదవాడు ఇష్టపడి కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానన్నాడు. అందుకామె తండ్రి సరేననడంతో నీలాంబరి ఇల్లొదిలి పారిపోయి అనుకోకుండా ఆనందుడి ఆశ్రమం సమీపించింది. ఆమె కథ విన్న ఆనందుడు ఆమెకు నిధిని గురించి చెప్పి, ఏడాది పాటు నిధిని కాపలా కాస్తూ నాకు సపర్యలు చేస్తే నా తపోదీక్ష పూర్తి కాగానే ఆ నిధి తీసుకుని నీకిష్టమైన వాణ్ణి పెళ్లాడవచ్చు అన్నాడు. నీలాంబరి సరేనని అక్కడే ఉండిపోయింది. ఒకనాడు ఆనందుడు స్నానం కోసం సెలయేటికి వెళ్ళిన సమయంలో ఆమెను వెతుక్కుంటూ సుబోధుడు అక్కడికి వచ్చాడు. ఒంటరిగా ఉన్న నీలాంబరి అతడికి జరిగింది చెప్పి, నిధి కోసం ఏడాది ఆగలేను, నువ్వు ఆనందుణ్ణి చంపేయి, నిధిని తీసుకుని ఊరెళ్ళి హాయిగా జీవిద్దాం అన్నది. అప్పటికి స్నానం ముగించి తిరిగి వచ్చి ఆనందుడు ఆమె మాటలు విని కోపం పట్టలేక, నిధినిచ్చానన్న కృతజ్ఞత కూడా లేకుండా నన్ను చంపాలనుకున్న నువ్వు బ్రహ్మరాక్షసివైపో అని శపించాడు.
ఊహించని ఆ శాపానికి నోట మాట రాక నిశ్చేష్టురాలయ్యింది నీలాంబరి. అంతలో ప్రకాండు అక్కడికి వచ్చి ఆనందుడితో, నియమం తప్పి ఏడాదిలోగా తపోశక్తిని ఉపయోగించి కష్టపడి సాధించిన శక్తులన్నిటినీ తొందరపడి పోగొట్టుకున్నావు. నీలాంబరికి శాప విమోచనం అయ్యాకనే ఆ శక్తులు నీకు తిరిగి వస్తాయి. కానీ ఆమెకు శాప విమోచనం కలిగించటం నీ వల్ల కాదు అన్నాడు. నీలాంబరి ప్రవర్తనతో మళ్లీ నాకు జీవితంపై విరక్తి కలుగుతున్నది. సన్యాసం ఇప్పించండి అన్నాడు ఆనందుడు దీనంగా. నువ్వు శకారుడికి ఇచ్చిన మాటతో రుణపడ్డావు. ఆ రుణం తీరేదాకా సన్యసించే అర్హత నీకు లేదు అన్నాడు ప్రకాండు. తమరే నాకు తరుణోపాయం చెప్పాలి అంటూ ఆనందుడు ప్రకాండుడి పాదాలపై పడ్డాడు. నీలాంబరి బ్రహ్మరాక్షసిగా మారి ఈ మర్రి చెట్టును ఆవహించి నిధిని కాపలా కాస్తూ ఉంటుంది. నువ్వు శకారుడి రుణ విముక్తి పొంది అర్హుడికి నిధిని అప్పగించాకనే ఆమెకు శాప విముక్తి అన్నాడు ప్రకాండు. అదెలాగో చెబితే చేస్తాను అన్నాడు ఆనందుడు. ధనాశతో కృతజ్ఞతను మరిచిన నీలాంబరికి కృతజ్ఞతతో ధనాశను వీడిన వాడి వల్లే శాప విముక్తి లభిస్తుంది. సిరిపల్లెలోని చిరునాథుడు అలాంటివాడు కాగలడని నాకు తోస్తున్నది. ప్రయత్నించి చూడు అంటూ అతడికి చిరునాథుడి వివరాలు చెప్పి ప్రకాండు వెళ్ళిపోయాడు. చిరునాథుడిని వెతుక్కుంటూ ఆనందుడు సిరిపల్లె చేరాడు. ఇంతవరకు ఆనందుడి నుంచి విన్న చిరునాథుడు నిధి మీద ఆశ కొద్దీ ఎవరి ఇంట పనిచేయాలి అని అడిగాడు. శ్రీపురం శకారుడి ఇంట్లో పని పూర్తి చేసుకుని బృహదారణ్యానికి రా అని చెప్పి ఆనందుడు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. చిరునాథుడు శ్రీపురం వెళ్ళి ఆనందుడు పంపగా వచ్చానని చెప్పి శకారుడి ఇంట పనిలో చేరాడు. శకారుడి భార్య అడ్డమైన పనులు పురమాయించసాగింది. చిరునాథుడు తనది కాబోయే నిధి మీది ఆశతో ఓర్పుగా పనులన్నీ చేయసాగాడు. ఒకనాడు శకారుడి భార్య, నువ్వు చేసే వంట నోట్లో పెట్టలేకపోతున్నాం. ఈ ఊళ్ళో చిరుమతి అనే పనిపిల్ల చక్కగా వంట చేస్తుంది. దానికి మహాగర్వం. మా ఇంట్లో పని చేయమంటే చేయనంది. దాన్ని మా ఇంట్లో పనికి కుదిర్చావా సరే సరి, లేదా నిన్ను పనికి పెట్టుకోలేదని వెళ్ళి ఆనందుడికి చెప్పు అన్నది చిరునాథుడితో. చిరునాథుడు చిరుమతిని కలుసుకుని తన పరిస్థితిని వివరించాడు. ఆమె నవ్వి, ఎప్పుడో అదృష్టం వస్తుందని ఇప్పుడే దురదృష్టం కొని తెచ్చుకున్న నీ మీద జాలి పడగలను గాని నీకు సాయపడలేను అన్నది. నేను ఐదేళ్లు పనిచేస్తే గొప్ప నిధి నా సొంతమవుతుంది. గొప్పవాణ్ణయ్యాక నీ రుణం తీర్చుకుంటాను. నా మాట కాదనకు అని చిరునాథుడు ప్రాధేయపడ్డాడు.
చిరుమతి మెత్తబడి, రుణం గురించి మాట్లాడకు, నా కోసం కష్టపడటం నాకు అలవాటే, ఇప్పుడు నీ కోసం కష్టపడతాను అని చెప్పి శకారుడింట్లో వంట పనికి చేరింది. ఐదేళ్లు ఇట్టే గడిచిపోయాయి. చిరునాథుడు బృహదారణ్యం వెళ్ళి ఆనందుణ్ణి కలుసుకుని, నీకిచ్చిన మాట ప్రకారం శకారుడి ఇంట్లో ఐదేళ్లు పనిచేశాను. అతడికి నీ రుణం తీరిపోయిందనుకుంటాను. అయితే నాకిప్పుడు నిధి వద్దు, నీకిష్టమైన వారికి ఇచ్చుకో. నా కోసం నాతో పాటు కష్టపడ్డ చిరుమతిని పెళ్లాడాలనిపిస్తోంది. అయితే నీలాంబరి శాప విమోచనం కోసం కృతజ్ఞతకు కట్టుబడాలనే నియమం ఉంది కనుక నువ్వు చెప్పినట్టు చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అతడు అలా అంటూ ఉండగానే నీలాంబరికి శాప విమోచనం అయ్యింది. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రకాండుడు చిరునాథుడి మాటలకు పరమానందం చెంది అతడి శిరస్సును తాకి దీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అదృష్టం కోసమే కాచుకుని ఆ తరువాత ఐదేళ్లు కష్టపడ్డ చిరునాథుడు అందుకోబోయే క్షణాలలో నిధిని ఎందుకు వద్దన్నాడు? ఎవరి ప్రమేయము లేకుండా నీలాంబరికి ఎలా శాప విమోచనమయ్యింది? చిరునాథుణ్ణి ప్రకాండుడు ఆనందంతో ఆశీర్వదించడానికి గల కారణం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఐదేళ్ల కాయకష్టంతో శ్రమజీవనంలోని మాధుర్యం తెలిసి రావడంతో చిరునాథుడికి అదృష్టం పట్ల ఆసక్తి, నిధి పట్ల వ్యామోహం అడుగంటిపోయాయి. ప్రతిఫలం ఆశించి చేసే సాయం వ్యాపారం అనిపించుకుంటుందే తప్ప సాయం అనిపించుకోదు. ప్రతిఫలాపేక్ష లేకుండా మానవత్వంతో, ఆత్మీయతాభావంతో చిరుమతి చిరునాథుడికి సాయపడింది. ఆమె అతడి డబ్బును ఆశించలేదు. ఆమె సాహచర్యం వల్లనే చిరునాథుడు ధనాశను కూడా జయించగలిగాడు. అలాంటి వ్యక్తిని పెళ్లాడాలన్న నిర్ణయంతో చిరునాథుడు అక్కడికి రావటం వల్లే నీలాంబరికి శాప విమోచనం అయ్యింది. వ్యాపారమయమైపోతున్న మానవ సంబంధాలలో అరుదుగా కనిపించే విశిష్ట వితరణ అది. అలాంటి గొప్ప నిర్ణయం తీసుకోవడం వల్లే ప్రకాండుడు అతన్ని ఆనందంతో దీవించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.